Praise the Lord. మన రక్షకుడును ప్రభునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండడాన్ని బట్టి మనమందరము కూడా సజీవులుగా ఉంటూ మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ వస్తూ ఉన్నాం. ప్రతిదినము ఒక అంశాన్ని మనము జ్ఞాపకం చేసుకుని దాన్ని విశదీకరించుకుంటూ అనేక మందికి ఉపయోగకరంగా మనం వాటిని అనేక మందికి షేర్ చేస్తూ ఉన్నాం. నేను నాతో కలిసి ఉన్న టీం అంతా కూడా ఈ పనిలో నిమగ్నమై ఉన్నది. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితము సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరి జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి, టెన్షన్స్ లేకుండా సంతోషకరమైన జీవితం జీవించాలని. అయితే అనేక సార్లు ఈ సంతోషాన్ని మన నుంచి ఒకటి దూరం చేస్తూ ఉంటుంది. ఈ సంతోషాన్ని మన నుంచి దూరం చేసేది ఏంటి అని ఆలోచన చేస్తే మనలో ఉండే కోపము. మనలో ఉండే కోపము అనేక సార్లు మనల్ని మనం ఉండాల్సిన స్థాయి కంటే తగ్గించేస్తూ ఉంటుంది. మనం ఉండాల్సినంత గొప్పగా ఉండకుండా చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ కూడా తెలుసో తెలియకో ఈ యొక్క కోపము కొనసాగిపోతూ ఉంటుంది. కనుక ఈ దినాన్ని నేను ఈ మాటను గురించి మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. మనం ఎల్లప్పుడూ కూడా దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎందుకు శాంతంగా ఉండాలంటే, శాంతముగా లేకుండా కోపంగా ఉంటే ఆ కోపం మనల్ని సరైన నిర్ణయం తీసుకోనివ్వదు. మనం ఎప్పుడు కూడా కోపంగా ఉన్నప్పుడు మనము మంచి నిర్ణయాలను మనము తీసుకోలేము. ప్రసంగి గ్రంథంలో ఏడో అధ్యాయంలో మనము చూస్తే ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఏమని ఉంటుందంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ఆ తర్వాత వచనంలో ఒక ముఖ్యమైన మాట ఉంటుంది, కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఇక్కడ అహంకారము లేదా కోపంతో ఉన్నవాడు, బుద్ధిహీనంగా ఉన్నవాడి కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడని ఎందుకంటున్నాడంటే, కార్య ఆరంభం అవునప్పుడు ప్రతి ఒక్కరు వాటిని ప్రారంభిస్తారు, చక్కగానే ముందుకు వెళ్తుంది. కానీ కార్యాంతం అవ్వాలంటే ఖచ్చితంగా శాంతము గలవాడు మాత్రమే వాటిని కంప్లీట్ చేయగలుగుతూ ఉంటాడు. ఓ పని మొదలు పెట్టడము పెద్ద విషయం కాదు, కానీ దాన్ని కొనసాగిస్తూ ముగించడము చాలా గొప్ప విషయం. అయితే ముగించకుండా సాతాను మనల్ని అనేక సార్లు అడ్డుపడ్డ ఇలా చేస్తూ ఉంటుంది. మనకు నచ్చని క్రియ మన ఎదుట జరుగుతున్నప్పుడు, మనకు నచ్చని పని మన ఎదుట జరుగుతున్నప్పుడు మనకి కోపం వచ్చి మన కోపాన్ని ప్రదర్శించి ఆ టైంలో మనం తీసుకునే నిర్ణయము, మనం చేసే పని వల్ల టోటల్గా మనం చేయాల్సిన పని డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. టోటల్గా మనం చేయాల్సిన పని వెనకకు వెళ్ళిపోతూ ఉంటుంది. కోపము మనల్ని అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనేక సార్లు గొప్ప గొప్ప దైవజనుల జీవితాల్లో కూడా మనము చూస్తూ ఉంటాం. ఉదాహరణకి సంఖ్యాకాండంలో మనం చూస్తూ ఉంటాం, ఇరవై అధ్యాయంలో, సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాల్లో గొప్ప దైవజనుడైన మోషే చేసిన ఒక ఒక చేయకూడని ఒక మాట మనకి ఇక్కడ రాయబడుతుంది. తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఇక్కడ ఇక్కడ చూస్తా ఉంటే కొనసాగించుకుంటే, అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతే గనక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలో మీరు తోడుకొని పోరని చెప్పెను. ఇక్కడ చాలా దారుణమైన పని ఒకటి జరుగుతుంది. మోషే అహరోనులను, మోషేని ప్రత్యేకించి దేవుడు ఎన్నుకుని ఇశ్రాయేలుని వాగ్దాన దేశం వద్దకు కొనుపోవడానికి అన్ని రకాలుగా బలపరిచి తీసుకుని వెళ్తా ఉంటే, ఒకానొక సమయంలో జనాలందరూ కూడా జనాలందరూ కూడా ఆయనకు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, మమ్మల్ని దాహంతో చంపేయాలనుకుంటున్నావా, మమ్మల్ని అందుకనే తీసుకొచ్చావని సనుగులు గొనుగులు భయంకరంగా ఆయన మీద నిందలేస్తే ఆయనకు కోపం వచ్చి బండ నుంచి నీళ్లను రప్పించాడు. బండను రెండు మార్లు కొట్టాడు. అంటే కోపంతో మీకు నీళ్లు కావాలా, నీళ్లు కావాలా అని అరుస్తూ కేకలు వేస్తూ కోపంతో కొట్టాడు. దాని ప్రతిఫలం ఏంటో తెలుసా? ఆ కోపం వలన తను తన పనిని కంప్లీట్ చేయలేకపోయాడు. ఇశ్రాయేలును వాగ్దాన దేశానికి నడిపించవలసిన వాడు దానికంటే ముందుగానే తన పనిని ఆపేయాల్సి వచ్చింది. ఎందుకనంటే కోపం మనల్ని సరైన నిర్ణయం తీసుకొనివ్వదు. అన్నిసార్లు అధికంగా కోప్పడే ఎవరెవరైనా ఉంటే జ్ఞాపకం ఉంచుకోనండి, ఎప్పుడు కూడా మంచి నిర్ణయము ఆ కోపం తీసుకొనివ్వదు కనుక కోపపడడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దీర్ఘశాంతము ఇప్పుడు కూడా ఎంతో ఎంతో గొప్పగా ఉంటుంది. ఎందుకంటే అహంకారం గలవాని కంటే, గొప్ప గొప్ప వాళ్ళకంటే దీర్ఘశాంతుడు మేలు. ఇక్కడ రెండో విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను. కోపము మంచి సంబంధాలను తెంపేస్తుంది. సామెతల గ్రంథంలో పదిహేనో అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని చూసినప్పుడు ఈ మాట రాయబడుతూ ఉంటుంది. మనము ఒకసారి చదువుదాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని, సామెతల గ్రంథం పదిహేను పద్దెనిమిదిలో ఈ మాట ఉంటుంది. నేను చదువుతాను, మీ కొరకు వినండి. కోపోద్రిక్తియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నణిచివేయును. కోపోద్రికుడైన వాడు ఏం చేస్తా ఉంటాడు అంటండి, ఇక్కడ కలహము రేపుతాడు, గొడవని ఇంకా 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 రేపుతా ఉంటాడు. ఆ గొడవ రేగి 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 విభేదాలు వచ్చేస్తాయి. అయితే దీర్ఘశాంతుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ వివాదాలన్నీ కూడా అణచివేస్తాడు. వాడికి కూడా సిచ్యువేషన్ అర్థమవుతుంది, వాడికి కూడా పరిస్థితులు అర్థమవుతూ ఉంటాయి. అయితే ఈ కోపం వచ్చినప్పుడు అనుకూడని మాటలు మాట్లాడడం వల్ల, చేయకూడని పనులు చేయడం వల్ల విభేదాలు వస్తూ ఉంటాయి. ప్రతిసారి స్నేహితుల మధ్యన గొడవలు, లేదంటే ఇంట్లో వాళ్ళ మధ్యన గొడవలు, భార్యాభర్తల మధ్యన గొడవలు ఎందుకు వస్తాయంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల. కొంచెం కొంచెం శాంతం కలిగి ఉంటే వివాదము అణిగిపోతూ ఉంటుంది. కానీ గొడవలు రేగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను, కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇద్దరి మధ్యన ఘర్షణ వస్తూ ఉంటుంది. మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటారు ఇంకా సమస్య పోతుంది అనుకున్నప్పుడు ఒకడు వస్తాడు. వాడు ఇంకా కట్టలు తెంచిన కోపంలో వచ్చి అరిసి మొత్తం అంతా కూడా డబ్బులు త్రిబుల్ చేసేసి సమస్య పరిష్కారం అయిపోవాల్సిన టైంలో అది ఇంకా పెరిగి పెద్దదై చాలా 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 పెద్ద గొడవ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సింది మనలో ఎంత సామర్థ్యం ఉన్నదని కాదు, ఎంత ఎంత కంట్రోల్గా ఉంటున్నాం అన్నది మనకు ముఖ్యం. సామెతల గ్రంథంలోనే ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట ఉంటుంది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకుని లేనివాడు కూడా అంతే. ఎన్ని గొప్ప టాలెంట్స్ ఉన్నా కానీ, అది ఎంత గొప్పవాడైనా కానీ కోపాన్ని అణుచుకోలేకపోతే లైఫ్ అంతా వేస్ట్ అన్నట్లుగా ఉంది. ఉదాహరణకి మనం క్రికెట్ సీజన్లో ఉన్నాం కనుక అంబటి రాయుడు గురించి మీకు తెలిసే ఉంటుంది. అంబటి రాయుడు అనే ఆ క్రికెట్ ప్లేయరు చాలా మంచి ప్లేయరు. అయితే తను మొదటి నుంచి కూడా కంట్రోల్ చేసుకోకుండా ఉండేవాడు కోపాన్ని. అస్తమానం కూడా అతను విభేదాలులో వివాదాల్లో ఉంటా ఉండేవాడు. ఎందుకనంటే మంచి ఆటగాడు కనుక అతనుకున్న టాలెంట్ని బట్టి ఎవరిని లెక్క చేసేవాడు కాదు, ఎవరిని అంతగా పట్టించుకునేవాడు కాదు. ప్రత్యేకించి వెంకటేష్ ప్రసాద్ అనే మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్న ఒక సెలెక్టర్ తోటి అతనికి అస్తమాన విభేదాలు వస్తూ ఉండేవి. ఒకానొక సమయంలో వరల్డ్ కప్లో ఒక బ్యాట్స్మెన్ అవసరం వచ్చింది. ఖచ్చితంగా అంబటి రాంబాబు ప్లేసు అది, ఖచ్చితంగా అంబటి రాంబాబు ఆ ప్లేస్లో ఉంటాడు అని అనుకున్నారు అందరూ. కానీ వెంకటేష్ ప్రసాద్ అండర్లో ఉన్న సెలక్షన్ కమిటీ అంబటి రాంబాబుని సెలెక్ట్ చేయలేదు. అంబటి రాంబాబు అంబటి రాయుడు వెంటనే వెంటనే ఆ క్రికెట్ నుంచి రిటైర్డ్ అయిపోయాడు. తర్వాత ఐపీఎల్ ఆడి ఐపీఎల్ నుంచి కూడా రిటైర్డ్ అయిపోయాడు. తర్వాత చాలా ఇంటర్వ్యూలో చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ టైంలో అతని కోపము అతని కెరియర్ని పాడు చేసిందని. అంబటి రాయుడు చాలా టాలెంటెడ్ ప్లేయర్, చాలా చాలా కసిగా ఆడుతూ ఉండేవాడు, చాలా టెక్నికల్గా ఆడుతూ ఉండేవాడు. అతను ఆడుతున్నాడంటే గెలుపు ముంగిట భారతదేశాన్ని పెడతా ఉండేవాడు. తను ఆడుతూ ఉండగా అనేక సార్లు విజయపు దూరం నుంచి ఉన్నా కానీ దగ్గరికి నడిపించేవాడు. కానీ సెలెక్ట్ కాకపోవడానికి కారణం ఏంటంటే విభేదాలు. మనకున్న షార్ట్ టెంపర్ ఏం చేస్తుందంటే మంచి సంబంధాలను తెంపేస్తూ ఉంటుంది. కనుక మనం ఊరికే కోప్పడేవారుగా మనం ఉండకూడదు. కోపము మనల్ని సరైన నిర్ణయం తీసుకునవద్దు. కోపం మంచి సంబంధాలను చంపేస్తుంది. అంత మాత్రమే కాదు, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాన్ని గనక మనము చదువుకుంటే ఈ మాటలు మనకి తెలుస్తూ ఉంటాయి. యాకోబు రాసిన పత్రికను మనము చూద్దాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం. నా ప్రియ సహోదరులారా, మీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇక్కడ చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. దీర్ఘశాంతుడు ఎందుకు గొప్పవాడు అని సామెతల గ్రంథంలోను ప్రసంగిలోను ఆ జ్ఞాని అయిన సొలొమోను చెప్తా ఉన్నాడంటే, శాంతంగా ఉన్నవాడు దేవుని నీతిని నెరవేర్చగలడు, కానీ కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అనేక సందర్భాల్లో మనము చూస్తూ ఉంటాము, ఆ యేసుక్రీస్తు శిష్యుల్లో ఉన్న పేతురు అత్యధికంగా ఆవేశపడేవాడిగా మనం చూస్తూ ఉంటాం. ఆయన అధికంగా ఆవేశపడడాన్ని బట్టి, అధికంగా ఆయన కోపించపోవడాన్ని బట్టి అతని జీవితంలో అనేకమైన ఇబ్బందులు మనం ఎదుర్కొన్నట్టు చూస్తాం. యేసుక్రీస్తును పట్టుకోవడానికి వచ్చిన సైనికుల్లో మల్కు అని వాడిని చెవి తెగ నరికేసిన తర్వాత అంతా కామైపోయింది, యేసుక్రీస్తు వాళ్ళని వదిలిపెట్టామన్నాడు, వెళ్ళిపోయారు అనుకుంటూనే ఉన్నాం. కానీ ఒక చోట వారు చలి కాచుకుంటూ ఉంటారు. చలి కాచుకుంటూ ఉన్న సమయంలో ఒక చిన్నది వచ్చి, నీవు యేసుతో కూడా ఉన్నవాడవే కదా అంటారు. ఎలా తెలిసింది అంటే, ఎప్పుడైతే అతను చెవి నరికాడు, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అక్కడున్న వారందరికీ ఆ విషయం తెలిసింది. ఒకడున్నాడు యేసుక్రీస్తుతో కలిసి, అతడు పేతురు, వాడు చెవి నరికాడు, చెవి నరికాడు అన్న వార్త వెళ్ళింది. అందరికీ తెలిసిపోయింది ఆ విషయం, పేతురు యేసుతో ఉన్నాడని. పేతురు చేసిన పని ఏంటి ఇప్పుడు? అతను ఆ మాట చెప్పగానే ఏమో నేను ఎరగను, నేను ఎరగను అనేలాగా అయిపోయాడు. దేవుడు నీతిగా ఉండమంటే అతను అబద్ధికుడిగా మారిపోయాడు. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఒకవేళ అనుకోకుండా ఈ లోకంలో మనము కోపాన్ని ప్రదర్శించవలసి వచ్చినా మంచి కొరకు కోపాన్ని ప్రదర్శించాలి. ఆ కోపం కూడా సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదు. నీ కోపము సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదు అని లేఖన భాగము సెలవిస్తుంది గనక దీర్ఘశాంతులుగా ఉంటూ పట్టణాన్ని పట్టుకునే వానికంటే దీర్ఘశాంతుడు శ్రేష్టమన్నాడు గనక, కార్యారంభము కంటే కార్యాంతము గొప్పదన్నాడు గనక, ఆ రీతిగా మనమందరము కూడా శాంతము గల క్రీస్తులా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈయన మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవుడు మీకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరము మీలా మారడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, అప్పుడప్పుడు తండ్రి మేము చేయకూడని పనులు, మా అనకూడని మాటలు మాట్లాడి మా కోపాన్ని ప్రదర్శించిన అది మాకు ఆశీర్వాదకరము కాదు గనుక వాటిని విడిచిపెట్టడానికి కృప చూపించండి. వాక్యం ఉన్న వారిలో ఎవరైనా అటువంటి గుణాలు కలిగిన వారు ఉంటే మనసులు మారడానికి, మనసులు మార్చుకుని నీ వైపు తిరగడానికి కృప చూపించమని మా రక్షకుడు నజరేయుడైన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడైనగాక. ఆమేన్.